నమస్తే, welcome to JK TV. నేను శ్రీదేవి. దర్శక ధీరుడు రాజమౌళి ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబుతో తెరకెక్కించబోయే సినిమాకి సంబంధించి పనుల్లో బిజీగా ఉన్నాడు. ప్రజెంట్ ప్రీ ప్రొడక్షన్లో ఉన్న ఈ మూవీ నెక్స్ట్ ఇయర్ బిగినింగ్లోనే ప్రారంభమయ్యే అవకాశాలున్నాయి. అయితే రాజమౌళి ఇప్పటికే కొన్ని లొకేషన్స్ను కూడా ఫైనల్ చేశాడు. విజయేంద్ర ప్రసాద్ కథని అందిస్తున్న ఈ మూవీపై మహేష్ ఫ్యాన్స్తో పాటు ప్రేక్షకుల్లో కూడా భారీ అంచనాలైతే ఉన్నాయి. ఇక రాజమౌళి లేటెస్ట్గా అమెజాన్ ప్రైమ్ వేదికగా టెలికాస్ట్ అవుతున్న rana talk show లో పాల్గొన్నాడు. అందులో ఆయన మాట్లాడుతూ, నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు మా క్లాస్లో భారతి అనే అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం. ఈ విషయం మా క్లాస్లో ఉన్న వాళ్ళందరికీ తెలియడంతో నన్ను ఈ విషయంపై ఏడిపించేవాళ్ళు. నాకేమో ఆ అమ్మాయితో మాట్లాడాలంటే చాలా భయం. చివరికి అతి కష్టం మీద సంవత్సరం మొత్తం మీద ఒకే ఒక్కసారి ఆ అమ్మాయితో మాట్లాడాను. తను నా ముందు బెంచ్లో కూర్చుంటూ ఉంటుంది. భారతి అని పిలవగానే ఎప్పటి నుంచో నా పిలుపు కోసం ఎదురు చూస్తున్నట్లుగా వెనక్కి తిరిగి చూసింది. ట్యూషన్ ఫీజు కట్టావా అని అడిగితే ఎందుకా పిలిచింది అన్నట్లు నిరాశగా చూసి కట్టానని చెప్పి తల ఊపుతూ చెప్పింది. కానీ నేను పిలిచినప్పుడు మొదటిసారి ఆమె వెనక్కి తిరిగి చూసిన తీరు ఎప్పటికీ మర్చిపోలేను. నాని సమంతతో తెరకెక్కించిన ఈగ మూవీలో ఇలాంటి సన్నివేశాలనే తెరకెక్కించాను. చాలామంది దర్శకులు నాలానే తమ అనుభవాలని తెర మీదకి తీసుకొస్తారని చెప్పుకొచ్చాడు. ప్రస్తుతానికైతే రాజమౌళి లవ్ మ్యాటర్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.